మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సేవా సమితి రెండవ యానివర్సరీ సందర్భంగా జాతీయ విశిష్ట సేవారత్న అవార్డు పదిహేను సంవత్సరాల నుండి సోషల్ సర్వీస్ చేసిన వారందరి కృషిని గుర్తించి మానవ సేవే మాధవ సేవ అని వారికి వారు చేసిన సేవకి గౌరవప్రదమైన విశిష్టత సేవారత్న పురస్కారాలు అవార్డు కార్యక్రమం సత్తుపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా విజయ్ కుమార్ దయానంద్ గారు యాభై ఐదు మందికి అవార్డులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఆశా స్వచ్ఛంద సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి ప్రజలు అందించిన ఆదరణ గురించి సమావేశంలో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో T Kiran, inspector of police, Chilumula Balareddy Kalaratna, Chalamala Haimavathi, Polisetty Padmavathi, doctor Palli Kishore Kumar, Vinukonda Anjaiah, Khammam జిల్లా ప్రెసిడెంట్ సాయి, కళారత్న నేరెళ్ల శ్రీనివాసరావు, న్యాయవాదులు, ప్రముఖులు పాల్గొన్నారు.
అని ఒకటి కాదండి, దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇదే సేవలోనే ఉన్నాం. ఆ సేవలకు మెచ్చే మాకు ప్రజలందరూ కూడా మా మా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, వేరే వాళ్ళతో కంపీట్ చేసేంత డబ్బులు లేవు. అయినా సరే మేము ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించి వాళ్ళు మమ్మల్ని స్టేజ్లో ఉంచారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇంతకుముందు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అదే మా పంద, ప్రజల్లో ఉండడం, ప్రజలకు సేవ చేయడం, ఇదే తరహాలో మేము అట్లనే చేస్తున్నాము. ఆ ప్రయాణంలోనే హైమావతి గారు పరిచయం. ఈ వీరికి ఇచ్చినట్టే సపోర్ట్ చాలా మందికి ఇచ్చాం, కానీ అందరు పైకి రాల. ఈమె ఒక పట్టుదలతో ఒక కృషి చేసి నిండు మనసుతో మిగతా వాళ్ళకి సహాయపడాలన్న ఉద్దేశంతో ఎంతో కష్టపడేవాళ్ళు, నిత్యం ప్రజల్లోనే ఉండేవాళ్ళు. నేను అనుకునేదాన్ని ఎప్పుడు ఇంటికి వెళ్తారు, ఎప్పుడు ఫోన్ చేస్తారు, ఎప్పుడు చేస్తారని, కానీ అంత చేసుకుంటూ అంత కష్టపడి ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నారు. ఆమె ద్వారా పది మందికి సహాయం జరుగుతుంది అంటే అది ఆమె పట్టుదలే. అందరికీ మేము చాలా మందికి ఇచ్చాం సపోర్ట్, కానీ అందరు పైకి రాలేకపోయారు. ఈమె ఇంత స్టేజ్లో ఉన్నారు అంటే మాత్రం చాలా గర్వకారణంగా ఉంది. అట్లనే డాక్టరేట్ కూడా వచ్చింది మీ ద్వారా. ఇంతమందికి ఈరోజు పురస్కారాలు కూడా ఇస్తున్నాయి. ఇట్లా అందరినీ ఆదర్శంగా తీసుకొని మనం కూడా కృషి చేసి మిగతా వాళ్ళకి ఒక మోడల్గా ఉండాలి. మనం ఒక స్టేజ్లో ఉన్నాము, మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనతో పాటు డెవలప్ అవ్వాలి. అప్పుడు అది మనకే చాలా గర్వకారణం. అంటే మనం నాటిన వాళ్ళు ఇంత ఫలిస్తున్నారు, వేరే వాళ్ళకి కూడా నీడనిస్తున్నారు అంటే ఎంత ఆనందంగా ఉంటుంది కనుక ఈరోజు ఈమె ఒక ఉదాహరణ, నేను ఒక ఉదాహరణ, ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఉదాహరణలే.